Kesamudram railwaystation లో ఉన్నాము.
ప్రయాణికులకు ఇబ్బంది.
గత 6 మంత్ నుండి 3వ నెంబరు ప్లాట్ఫామ్ లైన్, కొత్త లైన్ స్టార్ట్ చేయడం,
కానీ ఇప్పుడు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది అంటాడు.
అభివృద్ధిలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రారంభించారు, కానీ వచ్చిపోయేటువంటి ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంది. రైల్వే ఉన్నతాధికారులు ఏమంటున్నారంటే అటు నుండి దాటడానికి ఎలాంటి పర్మిషన్ లేదు, ఎవరు వచ్చినా కానీ గేట్ నుండే రావాలి అని అంటున్నారు. అయితే పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి వేయాల్సింది ఉండే థర్డ్ లైన్ రావడానికి ముందు. ఆ థర్డ్ లైన్ రావడానికి ముందు ఫుట్ ఓవర్ బ్రిడ్జి వేసి అది పుట్టింగ్ వరకు వేస్తే ఆపినరు. అధికారులు కూడా ఎవరు స్పందన లేదు. పబ్లిక్లు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వారి మాటలలో మనం తెలుసుకుందాం. అన్న, ఈ థర్డ్ లైన్ స్టార్ట్ అయ్యి 6 మంత్ అవుతుంది. అసలు పబ్లిక్ దాటడానికి కానీ ప్రయాణికులు వెళ్ళడానికి కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జి రావాలన్న దాని గురించి మరి మీ ప్రయాణికులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, మీరు అధికారులను ఏమని అడుగుతున్నారు?
థర్డ్ లైన్లో భాగంగా మరమ్మతులు అనేటివి చాలా స్పీడ్గా చేయాలి. ఇప్పటికీ ఏంటంటే ఇప్పుడు ఇటువైపు సెకండ్ ప్లాట్ఫామ్ వైపు నిత్యం వెళ్ళే ప్రయాణికులకు రోజు ఇబ్బందిగా మారుతూ ఉన్నది. చాలామంది ఈ kesamudram మండల హెడ్ క్వార్టర్లో చాలామంది నిత్యం హైదరాబాద్కు ఇటు విజయవాడకు ఎప్పుడు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళు రాత్రుళ్ళు డే టైంలో అయితే పెద్దగా ఇబ్బంది ఏం లేదు, కానీ రాత్రులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కాంట్రాక్టర్లు దీనిపై చర్య తీసేసుకొని తొందరలో ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Thank you, thank you.